అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఎవరెవరైతే ఎస్ఎస్సి జీడీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, కొన్ని సంవత్సరాలుగా ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో, కొన్ని నెలలుగా నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, అలాగే గత సంవత్సరం పోయింది, ఈసారి పోకూడదు, ఎలాగైనా నేను సాధించాలి అని వెయిట్ చేస్తూ ఉన్నారో, అలాగే చాలామందికి కానిస్టేబుల్ యూనిఫామ్ అంటే పిచ్చి, అంటే ఎలాగైనా వేసుకోవాలి, అదొక డ్రీమ్, దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అనుకుంటూ కష్టపడుతూ ఉంటారు. అలాగే ఇంకొందరికి తన ఫ్యామిలీ పొజిషన్ చూస్తే ఎలాగైనా చేయాలి, సాధించాలి అనుకుంటున్నారో వాళ్ళకి. ఇంకొంతమంది విషయానికి వస్తే ఏజ్ చూస్తే లాస్ట్ వచ్చేస్తుంది, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది, నా పరిస్థితి ఏంటి, నా ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, మా అమ్మగారి పరిస్థితి ఏంటి, మా నాన్నగారి పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళకి. అనుకుంటూ ప్రిపేర్ అవుతూ ఉన్నారు, అంటే నా ఫ్యామిలీని ఒక మంచి పొజిషన్లో తీసుకువెళ్ళాలి అనుకుంటూ ప్రిపేర్ అవుతూ ఉన్నారు వాళ్ళకి. వీళ్ళందరి కోసం ఈ నేను చెప్పే ఈ సందేశం అంకితం. సో నాకు తెలుసు ఎస్ఎస్జిడి ప్రయాణం అనేది అంత ఈజీ కాదు. మీరు ప్రయత్నం ఆపకుండా మొదలు పెడితే, ఆపకుండా అంటే నిజంగా చెప్పండి, మీ ఎఫర్ట్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మీ ఎఫర్ట్ని మీరు ఇస్తే అది ఖచ్చితంగా వస్తుంది. సో ఎక్కడో చిన్న చిన్న డిఫాల్ట్ ఉన్నాయి, ఆ డిఫాల్ట్ వల్ల మీకు రాలేదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, అలాగే మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నప్పుడు కూడా మనకి కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. ఈ లైఫ్లో కొంత మూమెంట్ స్టక్ అయ్యే మూమెంట్ ఉంటుంది. ఆ స్టక్ అయ్యే మూమెంట్ చూస్తూ ఆగిపోవడం, దాన్నే పట్టుకుంటూ అదేమైపోద్ది అంటే దాన్ని పట్టుకోవడం వల్ల మన ప్రిపరేషన్ ఆగిపోతూ ఉంటుంది. దాన్ని ఒక్కదాన్నే పట్టుకోవడం వల్ల దాన్ని చీల్చి రెండు ముక్కలు చేసి ముందుకు వెళ్ళాలి. అలాంటప్పుడు మనం దశరథ్ మాంజీ గారిని గుర్తుపెట్టుకోవాలి. అతను ఏం చేశారు, ఒక కొండని రెండు ముక్కలు చేశారు. అతని కంటి ముందు కనిపించింది ఒక లక్ష్యం, దీన్ని నేను సాధించాలి, అది కొండనే ఏదైనా సరే. మీరు బలంగా నమ్మితే అది కొండనే మీకు దారి ఇచ్చేస్తుంది. సో అతనితో పోలిస్తే మన మన సమస్యల్ని ఎంత కాదండి ఇంత. సో ఒక్కదాన్నే చూస్తూ ఆగిపోతూ ఉండిపోకండి, ఇంకా కదలండి ముందుకి, ఓకేనా? హాయ్, నా పేరు Vinay, from Shikshana competitive institute Haripuram నుంచి మాట్లాడుతున్నాను. సో ఎవరెవరైతే ఎస్ఎస్జిడి కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళందరికీ నవంబర్ రెండవ తేదీ అనగా ఆదివారం ఉదయం తొమ్మిది తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మన బ్యాచ్ని ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈ ఈ విషయాన్ని మీతో పంచుకోవడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మా మా ఈ కోర్సులో అంటే ఏదైతే మేము S S C B S S G D batch start చేయాలని అనుకుంటున్నామో, ఈ బ్యాచ్ యొక్క మెయిన్ స్ట్రాటజీ ఏంటంటే మనకి ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీలు ఉన్నారు, ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీలు. ఆ ఫ్యాకల్టీతో మీరు క్లోజ్గా మూవ్ అయ్యి మీ డౌట్లు మీరు అడగొచ్చు, వాళ్ళని వాళ్ళతో మీ డౌట్లు మీరు పంచుకోవచ్చు. మీకు ఏవైనా లైఫ్కి సంబంధించి కానీ, మీకు కావాల్సిన ఎస్ఎస్జిడికి సంబంధించి కానీ ఒక మెంటర్షిప్లో వాళ్ళు ఉంటారు. దానికి తోడు మనకి డైలీ ప్రాక్టీస్ టెస్ట్లు ఉంటాయి. అలాగే మీకు స్మార్ట్ విజన్ ఉంటుంది. స్మార్ట్ విజన్ అంటే అర్థం ఏంటంటే ఒక క్వశ్చన్ని ఇన్ టైంలో మనం చేయగలాలి. క్వశ్చన్ చేయడం ఇంపార్టెంటే ఎగ్జామ్లో, కానీ ఎంత టైంకి అనేది ఇక్కడ మీరు చూసుకోవాలి. అలాంటి సెషన్లో ఉంటాయి. అలాగే ఒక ఎగ్జామ్ అయిన తర్వాత మీకు ప్రాక్టీస్ సెషన్లో ఉంటాయి. ప్రాక్టీస్ సెషన్లో మీరు ఎక్కడైతే తప్పులు చేస్తున్నారో దాని మీద ఫోకస్ చేస్తూ ఆ సెషన్లు ఉంటాయి. దాని తర్వాత మీకు మోటివేషన్ సెషన్లు ఉంటాయి. ఎందుకంటే మనం ఎంత ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామన్నా సరే ఏదో ఒక విషయం మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. అలాంటి మోటివేషన్ సెషన్లో మీకు ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ బ్యాచ్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, ఓకేనా. అలాగే ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ప్రి ఎస్ఎస్జిడి కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు మీరు సాల్వ్ చేసే ప్రతి సబ్జెక్ట్లో ఉన్న క్వశ్చన్ మీ జీవితం అనే దాన్ని నిర్మించుకోవడానికి ఒక ఇటుక లాంటిది. ప్రతిదానికి కూడా వాల్యూ ఇవ్వాలి. ఏ సబ్జెక్ట్ని వెనక్కి తీసుకోకూడదు. ప్రతి సబ్జెక్ట్కి వాల్యూబుల్ ఇవ్వాలి. ఇస్తూ ఇస్తూనే మేము ఈ బ్యాచ్ని క్రియేట్ చే క్రియేట్ చేసాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, రోజుకి ఒక్కసారి ఉదయించే సూర్యుడు కూడా కొన్ని లక్షల జీవితాలు మార్చివేయగలడు. సో మనకు కూడా జీవితంలో ఒక అవకాశం అనేది వస్తుంది. ఆ ఒక్క అవకాశం మన జీవితాన్నే మార్చేస్తుంది. అలాంటి అవకాశం ఏదైనా ఉంది అంటే అది నేను ఈ బ్యాచ్ అని మీకు చెప్పుకుంటున్నాను. సో కాబట్టి మీరు మీరు స్టార్ట్ చేసే మీ విజయంలో కానీ, మీ కష్టంలో కానీ, మీ ప్రిపరేషన్లో కానీ మీరు ఎప్పుడు ఒంటరివారు కాదు. మీకు తోడు మా ఈ బ్యాచ్ ఉంది. సో మీరు ఇక ప్రిపరేషన్ మొదలు పెట్టడానికి సరైన సమయం ఏదంటే ఇది. రండి, మా బ్యాచ్లో జాయిన్ అవ్వండి. ఎస్ఎస్సి జీడీ బ్యాచ్ నవంబర్ రెండున స్టార్ట్ అవబోతుంది. మీకు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ రెండు నెంబర్లకి మీరు కాల్ చేయొచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీ అందరిని నేను నవంబర్ రెండున చూడాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు జాయిన్ అవుతారు అని నేను ఆశిస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటాను. Thank you, thank you all.